నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపులే. ఈ లోకములో ప్రతి మనిషి పాపే, ప్రతి మనిషి పాపే అంటే ప్రతి మనిషి బానిసగానే జీవిస్తున్నాడు. బానిసగానే. అయ్యా నేను ఎందుకు బానిసను? నువ్వు ఓడిపోయావు కాబట్టి బానిసవు. యుద్ధములో ఓడిపోయిన వాళ్ళు జయించే వాడికి బానిస. ఏదేను తోటలో ఆది మానవులైన ఆదామవ్వలు ఓడిపోయారు. దేవుడు చెయ్యొద్దన్న కార్యాన్ని చేశారు. ఈ రోజు నీవు ఓడిపోయావు. నీవు అనుకోవచ్చు, నా జీవితంలో నేను ఓడిపోయిన సంఘటనలు ఉన్నాయి. అంతేకాదు, వాటికంటే చాలా భయంకరమైనది ఏమిటంటే అపవాది చేతుల్లో నువ్వు ఓడిపోయావు, నువ్వు పాపిగా మారిపోయావు. పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. అలాగే అమ్మివేయబడిన వాళ్ళు దాసులు. నీవు వేళ అమ్మివేయబడ్డావు. అమ్మివేయబడిన వారిని కొనుక్కోవడానికి యేసునాథుడు వచ్చారు.